హలో, మనం ఈ వీడియోలో M A HISTORY CPGET ఎగ్జామ్లో M A HISTORY exam రాసిన వాళ్ళకి ఎంత ర్యాంక్ వస్తే ఏ యూనివర్సిటీలో సీట్ వస్తుంది అంటే, Osmania యూనివర్సిటీలో రావాలంటే సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ రావాలి, Nizam కాలేజ్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉంటే Nizam కాలేజ్లో సీట్ వస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాము. అయితే మనకు తెలిసిందే సీట్స్ అనేవి టూ టైప్స్, రెగ్యులర్ ఇంకా సెల్ఫ్ ఫినాన్స్. ఈ రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి తేడా ఏంటి అనేది మనం ప్రీవియస్ వీడియోలో కూడా డిస్కస్ చేసినాం. ఒకవేళ మీకు డిఫరెన్స్ తెలియకపోతే మన ఛానల్లో దీనిపై ప్రీవియస్ వీడియో ఒకటి ఉంది, రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి ఉన్న తేడా ఏంటనేది. సో మీరు దాన్ని ఒకసారి చూసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో ఎంత ర్యాంక్ వస్తే రెగ్యులర్ సీట్ వస్తుంది, ఎంత ర్యాంక్ వస్తే సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అయితే మనకు ఫస్ట్ ఫేజ్లో కాకపోతే సెకండ్ ఫేజ్లో సీట్ వస్తుంది, సెకండ్ ఫేజ్ కాకపోతే థర్డ్ ఫేజ్. సో అట్లా ఉంటుంది, అంతేగాని సీట్ రాకపోవడం అంటూ ఉండదు. సరే, ముఖ్యంగా ఫస్ట్ అయితే మనము ఓయూ రెగ్యులర్లో సీట్ రావాలంటే, రెగ్యులర్ సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ రావాలి అనేది category wise, S T, S C, B C category wise ఒకసారి చూద్దాము. ఇక్కడ ఒకసారి చూడొచ్చు, ఇది రెగ్యులర్ లిస్ట్ అన్నమాట. రెగ్యులర్లో సీట్ అలాట్ అయిన వాళ్ళ list. Fourth rank B C D candidate male first ఫేజ్లో సీట్ అలాట్ అయింది. Sixth rank, eighth rank, ninth, eleventh, thirteenth rank, ఇవన్నీ సింగిల్ డిజిట్స్ ర్యాంక్. ఈ సింగిల్ డిజిట్స్ ర్యాంక్స్ రావాలంటే ఖచ్చితంగా సిక్స్టీ ప్లస్ మార్క్స్ వస్తే సింగిల్ డిజిట్స్ ర్యాంక్స్ అయితే వస్తాయి. ఒక్కసారి పేపర్ హార్డ్ వచ్చినప్పుడు fifty plus rank, fifty plus marks వచ్చినా కూడా మనకు సింగిల్ డిజిట్ ర్యాంక్స్ అయితే వస్తాయి అన్నమాట. సో ఎప్పుడైతే మనకి సింగిల్ డిజిట్ ర్యాంక్ వస్తుందో మనకి ఇంకా ఫిక్స్ ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ అవుతుంది. లేదు ఇన్ కేస్ ఫస్ట్ ఫేజ్లో సీట్ రాకపోతే సెకండ్ ఫేజ్లో సీట్ పక్కా వస్తుంది అని సింగిల్ డిజిట్ ర్యాంక్ ఉన్నా లేదంటే టూ డిజిట్ ర్యాంక్ ఉన్నా సరే మనకు సెకండ్ ఫేజ్ వరకైనా సీట్ వస్తుంది అని ఒక క్లారిటీ ఉంటుంది. సో ఇక్కడ ర్యాంక్స్ చూడొచ్చు. Thirteenth rank B C A candidate, fourteenth rank S C male, fifteenth, sixteenth, nineteenth O C candidate, S C candidate, O C candidate. నేను ఇట్లా ఓవరాల్గా కేటగిరీస్ వచ్చిన ర్యాంక్స్ని ఓవరాల్గా చెప్తూ ఉంటాను. మీరు ఏం చేయండి అంటే ఈ చెప్తున్న టైంలో మీ కేటగిరీకి హయ్యెస్ట్ ర్యాంక్ ఎంత, అంటే మంచి ర్యాంక్, సింగిల్ డిజిట్ ర్యాంక్ ఎంత ఉంది, టూ డిజిట్ ర్యాంక్ ఎంత ఉంది, త్రీ డిజిట్ ర్యాంక్ ఎంత ఉంది అనేది ఒకసారి మీరు క్లారిటీగా చూసుకోండి. Thirty one rank S T candidate female, ఇదంతా రెగ్యులర్ లిస్ట్ అన్నమాట. రెగ్యులర్లో సీట్ వచ్చిన వాళ్ళ లిస్ట్ ఇది. Thirty two rank, thirty four rank B C B, B C D, thirty eight rank S C candidate, forty nine rank B C E candidate, fifty three rank S T candidate. వీళ్ళందరికీ ఫేజ్ వన్లో సీట్ అలాట్ అయింది. మీరు ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్లో చూడొచ్చు. Fifty five rank S T candidate phase టూలో సీట్ అలాట్ అయింది. Sixty rank B C A, Sixty one rank, sixty seven rank, seventy rank, seventy eight rank, వీళ్ళంతా కూడా బీసీ క్యాండిడేట్స్. ఒకసారి చూడండి, seventy eight rank O C candidate male, E W S quota ఉంది చూడండి. Seventy nine rank S T candidate female, eighty two B C A candidate. అయితే చాలామంది బయట టాక్ ఉన్నది ఏంటి అంటే Osmania యూనివర్సిటీలో సీట్ రావాలంటే హండ్రెడ్ లోపు ర్యాంక్ వస్తేనే సీట్ వస్తుంది అని బయట టాక్ ఉంది. కానీ హండ్రెడ్ లోపు రాకపోయినా సరే హండ్రెడ్ అబోవ్ ర్యాంక్ వచ్చినా కూడా సీట్ వస్తుంది. మీరు ఇక్కడ లిస్ట్లో చూడొచ్చు, one thirty seven, two forty two, three fourteen, four ninety one. So ఇట్లా హండ్రెడ్ అబోవ్ ర్యాంక్ ఉన్నా కూడా మనకు సీట్ వస్తుందని ఈ లిస్ట్ చూస్తే ఒక కన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి ఒకసారి, four ninety one four ninety one rank అంటే దాదాపు five hundred rank B C D candidate N C C certificate ఉన్నందువల్ల సీట్ అయితే అలాట్ అయింది. సో అదన్నమాట రెగ్యులర్ గురించి. ఇప్పుడు ఓయూ సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ రావాలంటే, ఎంఏ హిస్టరీలో ఓయూ సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ వస్తే వస్తుంది అనేది ఒకసారి ఈ లిస్ట్లో చూద్దాం. Thirty five rank B C D candidate చూడండి, వీళ్ళందరికీ మ్యాక్సిమం ఫేజ్ టూలో సీట్ అలాట్ అయింది. Fifty rank, fifty one rank వీళ్ళంతా కూడా B C candidates, B C D, B C B, B C B, B C D candidates. Fifty one rank S C candidate. So నేను ఇట్లా ఓవరాల్గా చెప్తా ఉంటాను. మీ కేటగిరీ సపోజ్ మీరు బీసీ క్యాండిడేట్ అనుకుంటే బీసీ క్యాండిడేట్కి లోవెస్ట్ ర్యాంక్ ఎంత ఉంది అంటే మంచి ర్యాంక్ సింగిల్ డిజిట్ ర్యాంక్ ఎంత ఉంది, టూ డిజిట్ ర్యాంక్ ఎంత ఉంది, త్రీ డిజిట్ ర్యాంక్ ఎంత ఉంది అనేది మీరు ఒకసారి నోటీస్ చేసుకోండి. అప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. రేపు మీకు ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయిన తర్వాత కూడా నా ఎంఏ హిస్టరీలో రెగ్యులర్లో సీట్ రావాలంటే ఇంత ర్యాంక్ వచ్చిన వాళ్ళకి పోయినసారి సీట్ వచ్చింది, సో నాకు కూడా ఆల్మోస్ట్ అదే ర్యాంక్ వచ్చింది, సో నాకు కూడా సీట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని ఒక క్లారిటీ ఉంటుంది అన్నమాట. ఇక్కడ సెల్ఫ్ ఫినాన్స్లో కూడా చూస్తే మనకు హండ్రెడ్ అబోవ్ ర్యాంక్ ఉన్న సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వస్తుంది. అసలు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ ఎందుకు వస్తుంది అనేది కూడా మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసినాం. ఎప్పుడైతే మనకు ర్యాంక్ ఎక్కువగా ఉంటుందో, hundred above rank, two hundred, five hundred అట్లా ఎప్పుడైతే ర్యాంక్ ఉంటుందో మనకు రెగ్యులర్లో సీట్ రాకపోవచ్చు. రెగ్యులర్లో ఎప్పుడైతే సీట్ రాదో మనము ఆప్షనల్గా సెల్ఫ్ ఫినాన్స్ కూడా వెబ్ ఆప్షన్స్ అప్పుడు పెట్టుకుంటాం. సో అప్పుడు రెగ్యులర్లో కాకపోతే సెల్ఫ్ ఫినాన్స్లో వస్తుంది. నాకు ఎక్కువ ర్యాంక్ వచ్చి లేదు నాకు రెగ్యులర్లోనే సీట్ రావాలి అంటే అప్పుడు వెబ్ ఆప్షన్లో సెల్ఫ్ ఫినాన్స్ పెట్టకపోతే మనకి ఇంకా సీట్ రాదు. సో అందుకని రెగ్యులర్తో పాటు సెల్ఫ్ ఫినాన్స్ కూడా మనం సేఫ్ సైడ్ ఉండాలంటే వెబ్ ఆప్షన్ వచ్చినప్పుడు సెల్ఫ్ ఫినాన్స్ కూడా పెట్టుకోవాలి. ఇంకా చూసినట్లయితే one sixty three rank, two forty one rank, seven forty four ఒకసారి చూడండి, seven forty four rank, seven ninety four rank O C candidate E W S certificate ఉంది. సో ఎప్పుడైతే మనకు స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఉంటాయో దాదాపు థౌజండ్ ర్యాంక్ వచ్చినా సరే మనకు Osmania యూనివర్సిటీలో సీట్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అయితే రెగ్యులర్లో రావచ్చు, లేదంటే సెల్ఫ్ ఫినాన్స్లో రావచ్చు. ఇది Osmania యూనివర్సిటీకి సంబంధించిన M A HISTORY regular ఇంకా సెల్ఫ్ ఫినాన్స్ కోర్సుల గురించి. ఇప్పుడు మనము Nizam కాలేజ్లో రెగ్యులర్ సీట్ రావాలంటే, Nizam కాలేజ్ అనేది ఓయూ సబ్ క్యాంపస్, దాదాపు Osmania యూనివర్సిటీలో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా Nizam కాలేజ్లో ఉంటాయి. సో ఇప్పుడు Nizam కాలేజ్ రెగ్యులర్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ వస్తే వస్తుంది అనేది ఈ లిస్ట్లో ఒకసారి చూద్దాము. Seventeen rank, forty six rank, forty seven rank, sixty seven, sixty, seventy one. So ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, when compare to main campus, when compare to Osmania main campus, మనకు Nizam కాలేజ్లో అంటే సబ్ క్యాంపసెస్ ఉంటాయి కదా, Nizam college, Secunderabad P G college, Saifabad P G college, ఇట్లాంటి వాటిల్లో కొంచెం ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా మనకు సీట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అందుకని మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు నాకు Osmania యూనివర్సిటీయే కావాలి, నాకు కాకతీయ యూనివర్సిటీయే కావాలి అని వెబ్ ఆప్షన్ ఇవ్వకుండా దాని కింద ఉన్న సబ్ క్యాంపస్లు కూడా మనం వెబ్ ఆప్షన్లో ఇచ్చుకోవాలి. అయితే ఇంకొకటి, చాలామంది వెబ్ ఆప్షన్స్ పెట్టడం రాక మా బ్యాచ్లో అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మంచి ర్యాంక్ వచ్చినా సరే వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలో తెలియక సీట్ పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, యూనివర్సిటీ సీట్ పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఎప్పుడైతే మంచి ర్యాంక్ వచ్చినా కూడా మనం వెబ్ ఆప్షన్స్ పెట్టరాకపోతే ఫస్ట్ ఫేజ్లో మన కేటగిరీ సీట్ ఆల్రెడీ ఫిల్ అయిపోతుంది. నీకు ఎంత మంచి ర్యాంక్ ఉన్నా నువ్వు ఫస్ట్ ఫేజ్లో ఆ వెబ్ ఆప్షన్ పెట్టకపోతే నీ కేటగిరీలో ఉన్నవాడు వేరే వాడు వెబ్ ఆప్షన్ పెడితే వాడికి వెళ్ళిపోతుంది. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, సెకండ్ ఫేజ్లో ఆ సీట్ ఉండదు కదా, నీ కేటగిరీ సీట్ ఫిల్ అయిపోతుంది. ఇంకా ఎక్కడ సీట్ వస్తుంది మనకి? ఆ కేటగిరీ సీట్ ఫిల్ అయిపోయినాక అక్కడ సీట్ వచ్చే ఛాన్స్ ఉండదు. సో అందుకని వెబ్ ఆప్షన్స్ పెట్టరాక మా బ్యాచ్లో చాలామంది యూనివర్సిటీ సీటు మిస్ అయిన వాళ్ళు, మంచి ర్యాంక్ వచ్చి మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే మన ఛానల్లో cpget preparation tips దగ్గర నుంచి ఎట్లా చదవాలి, ఎగ్జామ్ హాల్లో ఏం చేయాలి, ఎట్లా ఎన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అన్నీ కూడా మన ఛానల్లో డిస్కస్ చేసినాం. And at last web options పెట్టే దగ్గర కూడా మన ఛానల్ కీ రోల్ ప్లే చేస్తుంది. ఏ ర్యాంక్ వస్తే ఏ యూనివర్సిటీ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఏ ర్యాంక్ వస్తే దేనికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఏ వెబ్ ఆప్షన్ ఫస్ట్ ఇవ్వాలి, ఏది సెకండ్ ఇవ్వాలి, రెగ్యులరు, సెల్ఫ్ ఫినాన్స్, ఇవన్నీ విషయాలు ఉంటా ఉంటాయి. ఇవన్నింటినీ మనం మన ఛానల్లో గైడ్ చేస్తూనే ఉంటాము. వీటిపైన కూడా రేపు వెబ్ ఆప్షన్స్ పైన కూడా వీడియోలు చేస్తా. సో ఇది నిజాంలో సీట్ రావాలంటే, రెగ్యులర్లో సీట్ రావాలంటే అంత ర్యాంక్ రావాలి ఒక్కొక్క కేటగిరీ. ఇప్పుడు సెల్ఫ్ ఫినాన్స్ చూద్దాం. నిజాంలో సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ ఉన్నాయి, అందులో సీట్ రావాలంటే ఎంత రావాలి అనేది కూడా ఒకసారి చూద్దాం. Ninety one rank S T candidate phase త్రీలో సీట్ అలాట్ అయింది చూడండి. ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు, సెకండ్ ఫేజ్లోనూ రాలేదు. అట్లా అని థర్డ్ ఫేజ్ పెట్టకుండా ఇచ్చి పెడతామా? లేదు కదా. థర్డ్ ఫేజ్ కూడా సీట్ రావడానికి మనం వెబ్ ఆప్షన్ అయితే పెడతాం. సో థర్డ్ ఫేజ్లో వస్తుంది seat. One forty two rank S C candidate male phase వన్లో అలాట్ అయింది.
One forty eight S C candidate phase three, one fifty eight B C D female candidate phase త్రీలో సీట్ అలాట్ అయింది. ఒకసారి చూడండి, ఇక్కడ three thirty rank, three thirty rank, three thirty rank వస్తే ఫిమేల్ క్యాండిడేట్కి, ఎస్సీ ఫిమేల్ క్యాండిడేట్కి ఫేజ్ త్రీలో సీట్ అలాట్ అయింది. అంతేగాని నీకు త్రీ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది కదా సీట్ అలాట్ చేయము అట్లాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే మన కేటగిరీలో సపోజ్ నేను ఎస్సీ కేటగిరీ అయితే నా ఎస్సీ కేటగిరీలో నా త్రీ హండ్రెడ్ ర్యాంకే మంచి ర్యాంక్ అయితే మిగిలిన వాళ్ళు నా ముందున్న వాళ్ళు బీసీలు ఓసీలు వాళ్ళైతే వాళ్ళ దాంట్లో వాళ్ళ వాళ్ళకు ఉంటుంది. నేను ఎస్సీ క్యాండిడేట్ అయినప్పుడు నా దాంట్లో త్రీ థర్టీ ర్యాంక్ నాది మంచి ర్యాంక్ అయితే ఆటోమేటిక్గా నా ఎస్సీ కేటగిరీలో నాకు సీట్ వస్తుంది. సో అంతేగాని రేపు ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయిన తర్వాత నాకు థౌజండ్ ర్యాంక్ వచ్చింది, ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది అని ఏం టెన్షన్ తీసుకోకండి. ఒక్కసారి మీరు వెబ్ ఆప్షన్ పెట్టే ముందు రేపు ర్యాంక్ కార్డ్ రిలీజ్ అయిన తర్వాత మీకు కావాల్సిన సబ్జెక్ట్ని మన ఛానల్లో చూసుకోండి. మన ఛానల్లో మీకు ఏ సబ్జెక్ట్ అయితే వెబ్ ఆప్షన్ పెట్టాలని పెట్టాలనుకుంటున్నారో మన ఛానల్కి ఒకసారి వచ్చి ఈ ర్యాంక్ కార్డ్, ఈ ర్యాంక్ అలాట్మెంట్ లిస్ట్ అంతా ఒక్కసారి చూసుకోండి. ఆటోమేటిక్గా మీకు ఒక క్లారిటీ వస్తుంది, నాకు వచ్చిన ర్యాంక్కి పోయినసారి సీట్ వచ్చిందా అనేది ఒక క్లారిటీ వస్తుంది. అదన్నమాట విషయము. ఇది మొత్తానికి Osmania యూనివర్సిటీలో ఎంఏ హిస్టరీలో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ రావాలి అనే వీడియో ఇది. కాస్త వీడియో లెంతీ అయింది నాకు కూడా తెలుసు, ఎందుకంటే ఇన్ని ర్యాంక్స్ని ఇన్ని కేటగిరీస్ని ఇంత విషయాన్ని కన్వే చేయాలంటే ఖచ్చితంగా వీడియో లెంతీనే ఉంటుంది, దానికి ఎవరం ఏం చేయలేం కదా. సో ఇన్ఫర్మేటివ్ వీడియో ఎప్పుడైనా లెంతీగానే ఉంటుంది. ఇంకా ఫర్దర్ లేటెస్ట్ cpget updates కోసము, అంటే నేను అడ్మిషన్కి వెళ్ళాలి, అడ్మిషన్ జాయిన్ అయ్యేదాకా నాకు గైడెన్స్ కావాలి, వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి, రేపు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇష్యూ వస్తే ఎట్లా దాన్ని క్లియర్ చేసుకోవాలి, ఏ వెబ్ ఆప్షన్ ఫస్ట్ ఇవ్వాలి, ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం, ఇట్లాంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో అయితే ఇస్తూనే ఉంటాను. ఏ డౌట్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవాళ కాకపోతే రేపైనా కాస్త లేట్గా అయినా సరే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు కమెంట్ రూపంలో ఇస్తాను. And thanks for watching. Stay tuned to our channel Science Feeds.